హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? దుబాయ్లో ఉంటూ గోల్డ్ షాప్ చూపించకపోతే ఎలా చెప్పండి? ఈరోజైతే గోల్డ్ షాపులకు వచ్చామన్నమాట. ఇలాంటి గోల్డ్ షాపులు చూస్తున్నప్పుడే నాకు ఒక సామెత అయితే గుర్తుకొస్తుందండి. మన పెద్దవాళ్ళు మెరిసేదంతా బంగారం కాదు అని చెప్తూ ఉంటారు కదా. ఈ దుబాయ్లో ఈ గోల్డ్ షాపులు చూస్తుంటే మెరిసేదంతా దుబాయ్లో బంగారం అనిపిస్తుంది. సో ఇక్కడ గోల్డ్ షాపులు అనేది ఏ విధంగా ఉంటాయి, ఈ వీడియోలో గోల్డ్ రేటు మన ఇండియాకి దుబాయ్కి డిఫరెన్స్ ఎంత అనేది ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారండి. ఒకసారి అయితే ఫుల్గా చూడండి. అలానే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరన్నా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీకు మనం ఇక్కడ గోల్డ్ షాపులకి వెళ్ళడానికైతే స్టార్ట్ అయిపోయాం అనమాట. మేము ఇక్కడ ఫర్ దుబాయ్ అనే ఏరియా నుంచి బయలుదేరామండి. ఇక్కడ మనకి సముద్రంలా కనిపిస్తుంది కదా, ఇది సముద్రం అయితే కాదండి. సముద్రంలో ఒక పాయ మాత్రమే దీన్ని ఇలా కన్వర్ట్ చేశారనమాట. సో వన్ సైడ్ వచ్చేసి మన హిందూ టెంపుల్ ఉంటుంది, వన్ సైడ్ వచ్చేసి గోల్డ్ షాప్స్ ఉంటాయి అన్నమాట. గోల్డ్ షాప్స్కి వెళ్ళడానికి రోడ్ వే కూడా ఉంటుందండి. సో మన ఎక్కువ హిందూస్ కానీ ఇంకా ఎవరన్నా అలా టెంపుల్కి వచ్చినప్పుడు ఇలా జర్నీ, పడవ జర్నీ అయితే చేస్తూ ఉంటారనమాట. ఇక్కడ లాంచ్ టికెట్ వచ్చేసి వన్ ధరం ఉంటుంది. వన్ ధరం అంటే మన ఇండియన్ కరెన్సీలో ఇరవై మూడు రూపాయలు అండి. ఇక్కడ మనం గోల్డ్ షాపులకి వెళ్ళడానికైతే ఈ పడవలో టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే జర్నీ పడుతుంది అనమాట. చాలా హ్యాపీగా ఫీల్ అవ్వచ్చు. నేనైతే ఇలా పడవ జర్నీ అనేది మన ఇండియాలో ఉన్నప్పుడు కూడా చేయలేదండి. దుబాయ్ వచ్చిన కొత్తలో గోల్డ్ షాపులు చూడడానికి వచ్చినప్పుడు అయితే చాలా భయం వేసింది. కాకపోతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట. ఇప్పుడైతే రాను రాను అలవాటైపోతుంది అనుకోండి. ఇక్కడైతే మనం ఇంకా గోల్డ్ షాపులకి దగ్గరికి వచ్చేసామండి. ఒక ఫైవ్ మినిట్స్లో అయితే మనం ఈ పడవ దిగేస్తాము. గోల్డ్ షాపులు అయితే చూడాల్సిన ప్లేసేనండి. మన ఇండియా నుంచి ఎవరన్నా పేరెంట్స్ కానీ విజిటర్స్ కానీ వచ్చినప్పుడు ఇలాంటి ప్లేసెస్కి అయితే తీసుకెళ్ళండి. వాళ్ళు చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. మనం ఇక్కడైతే పడవ దిగినాక ఒక టెన్ టు ఫైవ్ మినిట్స్ అయితే వాకబుల్ డిస్టెన్స్ ఉంటుంది గోల్డ్ షాప్కి. ఇక్కడ చూసారా, మనం అయితే గోల్డ్ షాపులకి వచ్చామన్నమాట. ఎంట్రన్స్లోనే ఇలా రోల్ గోల్డ్తో పెట్టారండి. అసలు భలే అనిపించింది. ఇది ఏదో పెద్ద హుండీలాగా అనిపించింది. ఇక్కడైతే అందరూ ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకుంటున్నారనమాట. మనం ఎంత ఖాళీగా ఉంటామో చెప్పండి. నేనైతే చిన్న వీడియో అయితే షూట్ చేశాను. ఇక్కడ మా హన్నును మా హస్బెండ్ కూడా పోటీ పడి మరీ వీడియో తీయించుకున్నారనమాట. ఇక్కడ చూడండి, మా హన్ను అయితే వచ్చేసాడు. ఇవన్నీ కూడాను పట్టుకుని చూడనిచ్చారండి. ఇక్కడ ఇలా కనిపిస్తుంది కదా ఎంట్రన్స్ లాగా, ఇదే అనమాట గోల్డ్ షాప్స్కి మనం వెళ్ళడానికి దారి అనమాట. ఇవన్నీ కూడాను రోల్ గోల్డ్ అండి. వీటిని చూస్తుంటే నాకేదో లంక బిందెలు దొరికినట్లుగా అనిపిస్తున్నాయి. వీటి దగ్గర అయితే మా హస్బెండ్ మా హన్ను అయితే తెగ ఫోటోలు దిగేశారు. వాళ్ళని చూసి నేను ఊరుకుంటాను చెప్పండి. నాకు కూడా వీడియో తీయండి ఫోటో తీయండి అని అని నేను కూడా నాలుగైదు ఫొటోస్ రెండు మూడు వీడియోలు అయితే దిగాను అనుకోండి. ఇక్కడితో అయితే మేము బయలుదేరిపోయాము. మీ అందరికైతే గోల్డ్ షాపులు చూపించాలి, దుబాయ్లో ఉంటున్నాను అని కామెంట్ చేస్తారు కదా, అలా కాకుండా మనకు కూడా మెమరబుల్గా ఉండడం కోసం అయితే ఈ గోల్డ్ షాపుల వీడియో అనేది నేను అప్లోడ్ చేస్తున్నాను అండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదండి. మన ఛానల్లో సబ్స్క్రైబర్స్ చాలా తక్కువ. ఇక్కడ చూసారా, అక్కా చెల్లెళ్ళు ఏ కంట్రీ నుంచి వచ్చారో ఏమో మరి, చక్కగా కూర్చుని గోల్డ్ షాపులని చూసేసినట్లు ఉన్నారు, ముచ్చట్లు చెప్పుకుంటున్నారు. ఇక్కడ చూసారా అరబిక్ వాళ్ళ డ్రెస్సెస్, లైట్స్ చాలా బాగుంటుంది ఆ లొకేషన్. లైక్ మన ఇండియా లాగానే అనిపిస్తుంది. ఇక్కడ చూడండి, gate gate number one gold shops అని కదండి. ఇలా వన్ టూ త్రీ ఫోర్ అలా ఎన్ని నెంబర్స్ ఉంటాయో నాకైతే కరెక్ట్గా ఐడియా లేదనమాట. ఇలా గోల్డ్ షాప్స్ అని రాసి పెట్టి ఉంటుంది. మనం గోల్డ్ షాప్స్కి వెళ్ళే దారిలో అనమాట. ఇలా కుంకుమ పువ్వు, మనకు కావాల్సిన సంథింగ్ డ్రై ఫ్రూట్స్, ఖర్జూర పండు, చాక్లెట్స్, ఇలా గులాబీ పూలు ఉన్నాయి కదండి, ఇలా అలానే నిమ్మకాయలు, అవి డ్రై నిమ్మకాయలు అండి, ఇవన్నీ కూడా ఉంటాయి అన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది లొకేషను. లైక్ మనం ఇండియాలోగానే అనిపిస్తుంది. ఇలా మనం గోల్డ్ షాప్స్కి దగ్గరలోకి వెళ్ళగానే స్టార్టింగ్లోనే ఇలా పెద్ద ఉంగరం కనిపిస్తుంది. దీన్ని ఏమంటారో తెలియదు కానీ నేను మా హస్బెండ్ అయితే రాజుగారి ఉంగరం అని పేరు పెట్టాము. ఈ రాజుగారి ఉంగరం దగ్గర అందరూ పోటీ పడి మరీ ఫొటోస్ దిగుతారు అనేది దిగుతూ ఉంటారండి. సో మనం ఏమైనా తక్కువ తిన్నామా చెప్పండి, మనమైతే వెళ్ళి ఫొటోస్ దిగాల్సిందే. ఇక్కడైతే చాలా పెద్ద లైనే ఉందన్నమాట. ఈ లైన్ క్లియర్ అయ్యేదానికి మా హస్బెండ్ తరమొచ్చేదానికి ఈ టైం అయింది. ఇక్కడ చూసారా, పెద్ద ఆయన దొరికిందే ఛాన్స్ అని చెప్పేసి తెగ వీడియోస్ ఫొటోస్ తీస్తున్నారు. నేను మా హస్బెండ్ని వెళ్ళు అని చెప్తుంటే వెళ్తాం ఉండని చెప్పేసి చూడండి అన్నూను మా హస్బెండ్ అయితే ఆ ఉంగరానికి <laughs> అడ్వర్టైజ్మెంట్ ఇస్తున్నట్లు నిలబడ్డారనమాట. ఇక్కడ నేను అదే చెప్తున్నాను, ఉంగరం అయితే చాలా బాగుందనమాట. ఇంత గోల్డ్ కొనాలంటే మనం ఎంత సంపాదించాలో, అసలు అంత సంపాదించుతామో లేదో మనకైతే తెలియదు కానీ చూసి హ్యాపీగా ఫీల్ అయిపోతాం. రండి, ఇక్కడ గోల్డ్ షాపులు ఎలా ఉంటాయి, వీటి ప్రైస్ ఎలా ఉంటుంది నేను ఇక్కడ క్లియర్గా చూపిస్తాను. అన్నట్లు ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ ఏదో చేసుకోవచ్చు కదండి, ఇన్నిసార్లు అడిగించుకుంటారు. అలానే ఈ వీడియోకి ఒక చిన్న లైక్, అలానే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది అంతా గోల్డే అనమాట. దుబాయ్ మాత్రం ఎవరు వచ్చినా సరే వచ్చేటప్పుడే ఫిక్స్ అయిపోయింది, దుబాయ్ అంటేనే మెరిసేదంతా బంగారం అని చెప్పేసి. మన ఇండియాకి దీనికి ఎంత డిఫరెన్స్ ఉంటుందో నేను షాప్లోకి ఎంట్రీ అయినాక మీకు క్లియర్గా చూపిస్తాను. షాప్లో గోల్డ్ ఇవన్నీ కూడాను. ఇలా మనం దారి పొడుగుతా నడుచుకుంటూ వెళ్తూ ఉన్నప్పుడు మనకి ఇటు అటు సైడ్ రైట్ హ్యాండ్ సైడ్కి లెఫ్ట్ హ్యాండ్ సైడ్కి రెండు షాప్సే ఉంటాయండి. మొత్తం గోల్డ్ షాప్లే అనమాట. ఇక్కడ మా హన్నును వాళ్ళ డాడీ అయితే హాయ్ చెప్తున్నారు. వేరే వాళ్ళు ఫారిన్ కంట్రీస్ వాళ్ళు చూస్తూ ఉంటారు కదండి, చిన్న బాబు అని చెప్పేసి వాడిని పలకరిస్తున్నారు అనమాట. వాడు కూడా ఇక్కడ మా హన్ను కూడాను వాళ్ళు ఇచ్చిన చాక్లెట్స్ అన్నీ తీసుకుని వాళ్ళకి హాయ్ చెప్తున్నాడండి. ఇలా వెళ్ళిన కొద్దీ మనకి రైట్ సైడ్కి లెఫ్ట్ సైడ్కి గోల్డ్ షాప్లే అనమాట. ఇక్కడ దుబాయ్లో కొన్ని షాప్స్కి అయితే మేకింగ్ ఛార్జెస్ అనేది జీరో ఉంటుందండి. కొన్ని షాప్స్కి అయితే మనం తీసుకున్న గోల్డ్ ఐటమ్ని బట్టి, వస్తువుని బట్టి అయితే మేకింగ్ ఛార్జెస్ తక్కువ ఉంటుంది. కొన్ని షాపులో అయితే జీరో ఉంటుంది అని చెప్పాను కదా. జీరో మేకింగ్ ఉన్న షాప్స్ కూడాను నేను ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలామందికి డౌట్ రావచ్చు కదా, మనకి మన ఇండియాతో పోల్చుకుంటే దుబాయ్లో గోల్డ్ రేట్ అనేది చాలా తక్కువ అని చెప్పేసి. నిజమేనండి, దుబాయ్లో అయితే గోల్డ్ రేట్ మన ఇండియాతో కంపేర్ చేసుకుంటే తక్కువే అనమాట. ఇదివరకైతే దుబాయ్లో గోల్డ్ తీసుకున్నప్పుడు జిఎస్టీ ఛార్జెస్ అనేది జీరో ఉండేయండి. టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి ఇక్కడ కూడా దుబాయ్లో మనం గోల్డ్ అనేది పర్చేజ్ చేసినప్పుడు జిఎస్టీ అనేది పే చేయాలి. టూ థౌజండ్ ఎయిటీన్కి ముందు సో జిఎస్టీ అనేది ఉండకపోయేది కదా. చాలా కంపారిజన్ ఉండేది మన ఇండియన్ గోల్డ్ రేట్కి దుబాయ్ గోల్డ్ రేట్కి. ఇప్పుడు అనేది కొంచెమే కంపారిజన్ ఉంటుంది, అంత పెద్ద డిఫరెన్స్ అయితే లేదండి. కాకపోతే దుబాయ్లో గోల్డ్ అనేది చాలా ప్యూర్గా ఉంటుంది కదా. అదే మన ఇండియాలో అయితే కొంచెం రాగి అలా కలుస్తుంది అంటారు. మరి నాకైతే తెలియదండి ఎంతవరకు నిజమా అనేది. ఇక్కడ చూసారా, ఇక్కడ దుబాయ్లో గోల్డ్ చూడడానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు అనుకుంటే అక్కడ మా హన్ను ఆడుతున్నారు చూసారా, గోల్డ్ లాగా ఉండడానికి థ్రెడ్ అండి, అది దారం అనమాట. ఈ విధంగా అయితే ఎలాడీసారి ఈ వీటితో అయితే చిన్నపిల్లలందరూ కూడా చాలా సరదాగా ఆడుకున్నారు. మా హన్ను అయితే ఇక్కడి నుంచి రావడానికి అసలు ఇష్టపడలేదనమాట. అతి కష్టం మీద వాడికి ఇష్టం లేకపోయినా ఇక్కడి నుంచి అయితే నేను తీసుకెళ్ళాను. ఇక్కడ చూడండి పక్కన చిన్నపిల్లలు కూడా వచ్చి ఆడుకుంటున్నారు. వాళ్ళతో అయితే ఫుల్ ఎంజాయ్ చేశాడు. హన్నుకి ఆకలి అవుతుందని చెప్పేసి హన్ను వాళ్ళ డాడీ అయితే స్నాక్స్ అలా తీసుకురావడానికి అయితే షాప్కి వెళ్ళారండి. నేను హన్ను అయితే ఈ దారాల్లాగా ఉన్నాయి కదా, రియల్గా గోల్డ్ ఎలాడ తీసినట్టు అనిపిస్తుంది. వీటితో అయితే సరదాగా కాసేపు ఆడుకున్నామండి. ఇంట్లోకైతే హన్ను వాళ్ళ డాడీ వచ్చారు. ఇందుకే మేము గోల్డ్ షాప్కి ఎందుకు వచ్చాము ఏంటి అనేది నేను చెప్పలేదు కదా, చిన్న గోల్డ్ అనేది తీసుకుందామని చెప్పేసి. అలానే కొంతమంది మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఇండియా వెళ్తున్నారనమాట. సో వాళ్ళు కూడా గోల్డ్ తీసుకుంటాము, అందరం కలిసి వెళ్దాము అని చెప్పేసి మేమైతే గో మేమైతే గోల్డ్ షాపులకు వచ్చామని వచ్చాము అని చెప్పాను కదండి. సో మన ఆడవాళ్ళకి గోల్డ్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి? అందరికీ కూడా గోల్డ్ అంటే చాలా ఇష్టం కదా. అలానే నాకు కూడా గోల్డ్ అంటే చాలా ఇష్టం అండి. మన ఛానల్లో చాలామంది సబ్స్క్రైబర్స్ చాలా తక్కువ ఉన్నారు. ఈ వీడియోతోనన్నా మన ఛానల్కి థౌజండ్ మంది సబ్స్క్రైబర్స్ వస్తే బాగుండు అనిపిస్తుంది. అలానే మోనిటైజేషన్ కూడా కంప్లీట్ అయితే బాగుండండి. ప్లీజ్ మా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా, అలానే ఈ వీడియోకి చిన్న లైక్ ఇవ్వండి, నచ్చినట్లయితే వేరే వాళ్ళకి షేర్ చేయండి. ఇక్కడైతే మనం ఏ షాప్లో అయితే గోల్డ్ కొనడానికి వచ్చామో ఆ షాప్కి అయితే మేము వచ్చామండి. ఇక్కడ బయట నుంచి చాలా మోడల్స్ ఉన్నాయి కదా, లోపలైతే ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి. రండి ఒకసారి అయితే షాప్ లోపలికి వెళ్ళి మనం ఏమేమి డిజైన్స్ ఉన్నాయో ఏంటి అనేది చూపిస్తున్నాను. ఇక్కడ చూసారా, మా హన్నును మా హస్బెండ్ అయితే చిన్న వీడియో తీసుకుంటానంటే వీటికి అడ్వర్టైజ్మెంట్ ఇస్తున్నట్లు తెగ ఫీల్ అయిపోతున్నారనమాట. రండి లోపలికి అని పిలుస్తున్నారు. హాయ్ చెప్పండి మన సబ్స్క్రైబర్స్ అంటే ఇక్కడైతే హాయ్ చెప్తున్నారు. ఇక్కడ మెరిసేదంతా కూడా బంగారం అండి. ఈ షాప్లో అయితే మేకింగ్ ఛార్జెస్ అనేది జీరో అంట. సో మా హస్బెండ్ అంతకు ముందు నుంచి ఈ షాప్లో గోల్డ్ అనేది పర్చేజ్ చేస్తూ ఉన్నారంట. గోల్డ్ అనేది కూడా చాలా బాగుంటుంది. మనం దుబాయ్లో ఏ షాప్లో తీసుకున్నా సరే గోల్డ్ అనేది చాలా బాగుంటుందండి. అసలు ప్యూర్ గోల్డ్ అనమాట. ఇక్కడ నేను ఒక చిన్న మాట అయితే చెప్తానండి మన ఆడవాళ్ళందరికీ. మన దగ్గర ఏదైనా సేవింగ్ మనీ ఉంది అంటే ఆ మనీతో ఫస్ట్ గోల్డ్ పైన ఇన్వెస్ట్ చేయండి. ఎందుకంటారా, గోల్డ్ రేట్ అనేది ఎప్పటికప్పుడు ఇంక్రీజ్ అవుతూనే ఉంటుంది. గోల్డ్ రేట్ అనేది తగ్గడం అనేది ఏమి ఉండదు కాబట్టి మన ఇన్వెస్ట్మెంట్ అనేది ఎక్కడికి పోదనమాట. ఏదో ఒక రోజున యూజ్ఫుల్గా ఉంటుంది. ఇక్కడైతే నేను గోల్డ్ షాప్కి గోల్డ్ తీసుకోవడానికి వచ్చాను అని చెప్పాను కదండి. ఇక్కడ ఏం తీసుకున్నాను అనేది ఇక్కడ చెప్తున్నాను.
గోల్డ్ చైన్ తీసుకోవడానికైతే వచ్చామండి. గోల్డ్ చైన్ అనేది ఇరవై గ్రాముల్లో తీసుకున్నాము. పెద్ద వస్తువు తీసుకోవడానికి అయితే మా దగ్గర సరిపడినంత అమౌంట్ అయితే లేదనుకోండి. బడ్జెట్ ఉంది లేదు అనేది పక్కన పెడితే మన ఆడవాళ్ళ కోసం అయితే ఈ షాప్లో ఏమేమి ఉన్నాయో ఇక్కడ క్లియర్గా చెప్తానండి. అబ్బబ్బా! నక్లీస్ చూసారా, దగదగ మెరిసిపోతున్నాయి అనమాట. మన ఆడవాళ్ళే అండి చాలా అదృష్టవంతులు. ఇలాంటివన్నీ చక్కగా వేసుకుని అందంగా రెడీ అయ్యే అదృష్టం ఆ భగవంతుడు ఎవరికి ఇచ్చారంటే మన ఆడవాళ్ళే పేర్లే చెప్పొచ్చు అనమాట. ఎంతైనా మన ఆడవాళ్ళు మహారాణులండి, అంతే కదా. ఈ బ ఈ దగదగ బంగారం అంతా మన కోసమే దేవుడు సృష్టించాడేమో కదండి. నాకైతే అదే అనిపిస్తుంది. కనీసం మనం కొనుక్కోలేకపోయినా రెండు కళ్ళతో చూసి హ్యాపీగా ఫీల్ అయిపోతాము. ఏదో అది చూస్తే మనం వేసుకున్నామేమో అన్నట్లు ఫీల్ ఫీలింగ్ వస్తుంది నాకైతే. ఇక్కడ ఏమేమి ఉన్నాయో షాప్లో క్లియర్గా చెప్తాను. నక్లీస్లు, హారాలు, వడ్డానాలు, పాపిడి బిళ్ళలు, చంపా చవరాలు, గాజులు, ఇంకా నాకు చెప్పడానికి రావట్లేదండి. చాలా అంటే చాలా రకాలు ఉన్నాయి. మీరు ఒకసారి అయితే ఈ వీడియోని ఫుల్గా చూస్తారు అనుకుంటున్నా. చూసారా, అబ్బబ్బా ఎంత పెద్ద నక్లీస్లు ఉన్నాయి. ఈ నక్లీస్ అన్నీ ఎప్పుడు కొంటా కొనుక్కుంటానో ఏమో, ఇది కలగా మిగిలిపోద్దేమో, నాకేం అర్థం కావట్లేదు. మీకు ఒక విషయం చెప్పాలండి, నేను దుబాయ్ వచ్చిన దగ్గర నుంచి మా హస్బెండ్కి చెప్తున్నా అనమాట, ఆ అద్దాల్లో కనిపించేయి బంగారం అంతా ఎప్పుడు కొంటావో ఏమో, ఆ మొత్తం కావాలని చెప్తే ఇక దుబాయ్ని తాకట్టు పెట్టాలి అంటూ ఉంటారు. అది నిజమేనేమో. మన వాళ్ళకి బంగారం, మన ఆడవాళ్ళకి బంగారం అంటే అంత పిచ్చి అనమాట. ఇక్కడ జీరో మేకింగ్ ఛార్జెస్ అని ఉంటాయి అని చెప్పాను కదండి. రండి ఇవే చూపిస్తున్నామన్నమాట. ఇవన్నీ కూడాను జీరో మేకింగ్ ఛార్జెస్ ఉంటాయండి. మనకి గోల్డ్ అలా తీసుకున్నప్పుడు ఆ కొంత బేరం అనేది కూడా మనం అడగొచ్చు అనమాట ఈ ఏరియాలో. సో గోల్డ్ అనేది ఏ షాప్లో తీసుకున్నా సరే ప్యూర్ గోల్డ్ అండి, మనకి ఎలాంటి కల్తీ అయితే ఉండదన్నమాట. సూపర్గా ఉంటుంది. ఇక్కడైతే చైన్స్ అలాంటివన్నీ కూడా ఉన్నాయన్నమాట. మనకి వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసినట్టు ఉంటుంది అని చెప్పేసి ఈ షాప్ కూడా వచ్చి వీడియో అయితే షూట్ చేయాలి. అలానే ఇంకో చిన్న విషయం అయితే ఇంపార్టెంట్ విషయం అండి. ఇక్కడ గోల్డ్ అనేది చాలామంది అడుగుతూ ఉంటారు కదా, మనం వస్తువులాగానే తీసుకోవాలా లేకపోతే గోల్డ్ కాయిన్ లాగా తీసుకోవచ్చా అని చెప్పేసి. గోల్డ్ కాయిన్ లాగా తీసుకెళ్ళొచ్చండి, కానీ ఎయిర్పోర్ట్లో ఏమైనా ప్రాబ్లం అవుతుందా అని చెప్పి అడుగుతారు. మనకి ఇచ్చిన లిమిట్ ప్రకారం మనం గోల్డ్ అనేది పర్చేజ్ చేసి మన దగ్గర బిల్లులు అవన్నీ కూడా ఉంటాయి కదా, అలాంటప్పుడు ఏం ప్రాబ్లం కాదండి. రూల్స్ ప్రకారం మనం ఏం పని చేసినా సరే గవర్నమెంట్ రూల్స్ ప్రకారం మనకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. మన అందరికీ తెలిసిన విషయమే కదా, దుబాయ్లో రూల్స్ అనేది బాగా స్ట్రిక్ట్ ఉంటాయి అంటారు కదా, అలా ఏముండదండి. మనం రూల్స్ అనేది చక్కగా ఫాలో అవుతే దుబాయ్ కంట్రీ అనేది వెరీ నైస్ అండి. మన నాకైతే నిజం చెప్పాలంటే మన ఇండియా అయితే ఎంత ఇష్టమో అంతే దుబాయ్ కంట్రీ అంటే చాలా ఇష్టం అండి. ఇక్కడ రూల్స్ కూడా చాలా బాగుంటాయి. ఇక్కడ విజిటర్ మీద దుబాయ్కి వచ్చినప్పుడు దుబాయ్లో మనం గోల్డ్ తీసుకున్నప్పుడు విజిట్ వేసే వాళ్ళకి గవర్నమెంట్ ట్వంటీ పర్సెంటేజ్ మనీ అనేది కూడా రిటర్న్ బ్యాక్ ఇస్తారనమాట. ఇండియా నుంచి దుబాయ్కి ఎవరన్నా విజిటర్ వీసా పైన వస్తూ ఉంటారు కదండి, టూర్కి చూడడానికి దుబాయ్ కంట్రీ అలా వచ్చినప్పుడు గోల్డ్ అనేది పర్చేజ్ చేస్తూ ఉంటారు కదా. విజిట్ వీసా పైన మన పాస్పోర్ట్ ఇచ్చి వాళ్ళకి ఏ షాప్లో అయితే గోల్డ్ పర్చేజ్ చేస్తారో వాళ్ళకి చెప్పినట్లయితే ట్వంటీ పర్సెంటేజ్ మనీ అనేది ఎయిర్పోర్ట్లో కలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. మనం తీసుకున్న గోల్డ్ ఐటమ్ని బట్టి మనకి ట్వంటీ పర్సెంటేజ్ అనేది మనీ రిటర్న్ బ్యాక్ వస్తుంది. ఇది కూడా గవర్నమెంట్ అయితే ఈ ఆప్షన్ ప్రొవైడ్ చేశారండి. ఇదైతే గుర్తుపెట్టుకోండి. మీకు తెలియని వాళ్ళకైతే ఈ విషయాన్ని షేర్ చేయండి. అలా ఏ కంట్రీ నుంచి దుబాయ్కి వచ్చి గోల్డ్ తీసుకున్నా సరే ఎయిర్పోర్ట్లో అయితే వాళ్ళ కంట్రీకి సం దుబాయ్ ఎయిర్పోర్ట్లో అయితే వాళ్ళకి రిటర్న్ అనేది ఇస్తూ ఉంటారనమాట మనీ అనేది. చూసారా, గోల్డ్ అయితే దగదగ మెరిసిపోతుంది కదా. ఈ వీడియో ఎడిటింగ్ చేస్తున్నంటే నాకైతే రియల్గా చెప్తున్నా అండి, మళ్ళీ గోల్డ్ షాపులకి వెళ్ళానేమో అన్నట్లే అనిపిస్తుంది. ఎంత చూసినా సరే ఈ గోల్డ్ అనేది నాకు తరగదనమాట చూడడానికి. ఇంకా ఇంటికి వెళ్ళాలనిపిస్తే అబ్బాయి అప్పుడే ఇంటికి వెళ్ళిపోవాలా అనిపిస్తుంది. ఇక్కడ వచ్చేసి టైం మేము ఎర్లీ మార్నింగ్ నైన్కో టెన్కో షాప్కి వచ్చామన్నమాట. అప్పుడే ఓపెన్ చేస్తున్నారు అన్ని షాపులోను. సో ఇప్పుడు టైం వచ్చేసి ఈ వీడియో చూపిస్తున్నాను కదండి, ఇప్పుడు టైం ఎంత అయిందంటే త్రీ ఓ క్లాక్ ఫోర్ అవుతుంది. మా హస్బెండ్ అయితే గోల్డ్ చూసిన చాలు ఇంటికి వెళ్దాం పదా అని చెప్పేసి అందరూ అనుకున్నాం. కాకపోతే నేను మా ఫ్రెండ్ అయితే ఇప్పుడే ఎందుకు కొద్దిసేపు ఆగెళ్దాంలే, ఇంటికి వెళ్ళి ఏం చేస్తాము అని చెప్పి వాళ్ళతో అంటున్నాం అనమాట. అంతే కదండి, ఆడవాళ్ళ మజాక. నమ్మ గోల్డ్ కనిపించిందంటే ఇల్లు లేదు ఏమీ లేదు, దుకాణం అయితే అక్కడే దుకాణం అయితే అక్కడే పెట్టేస్తారు అంటారు కదా, అది నిజమేనేమో అనిపిస్తుంది. నేనైతే పొద్దున్నే వచ్చామన్నమాట షాప్స్కి, త్వరగా వెళ్ళి షాప్ చేసుకోవాలి అని చెప్పేసి. కాకపోతే ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ అయిపోతుంది. ఇంకా షాప్లోనే ఈ మోడల్ బాగుంది, ఆ మోడల్ బాగుంది, మళ్ళీ ఎప్పుడు వస్తామో అన్నట్లు షాపులు మొత్తం తిరుగుతాము. నిజం చెప్పాలంటే వన్ మంత్కో టూ మంత్స్కో ఈ షాపుల దగ్గరికి అయితే వస్తాము, టైం పాస్కైనా సరే. గోల్డ్ రేట్ ఎలా ఉంది ఏంటి అనేది ఆన్లైన్లో దొరుకుతుంది అనుకోండి, దుబాయ్లో గోల్డ్ రేట్ ఎలా ఉంది అని చూసుకోవచ్చు. కాకపోతే రియల్గా ఈ గోల్డ్ చూడటం అనేది మిస్ అయిపోతాం కదా, ఏదో ఒక వంకెట్టుకుని మన ఆడవాళ్ళు అయితే గోల్డ్ షాపులకి వెళ్ళడమే. ఇంకా ఫైనల్గా అయితే గోల్డ్ షాపులన్నీ కూడా నేను చూపించేశాను. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే మీతో షేర్ చేసుకున్నాను అనుకుంటున్నా అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మన ఛానల్కి థౌజండ్ మంది కూడా సబ్స్క్రైబర్స్ లేరు. ఈ వీడియోతో థౌజండ్ మంది అన్న వస్తారు అనుకుంటున్నా. చూడాలి మరి ఈ వీడియోతో మన ఛానల్ని ఎంతమంది సబ్స్క్రైబ్ చేసుకుంటారు. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో క్లియర్గా చెప్పాను అనుకుంటున్నానండి. ఏమన్నా మిస్టేక్స్ చెప్పినట్లయితే మీ చెల్లేనని చెప్పేసి ఎక్స్క్యూజ్ చేయండి. అలానే మన ఛానల్ని వేరే వాళ్ళకి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక్కడైతే గోల్డ్ షాపులన్నీ తిరిగేసి చూడాల్సినవన్నీ కూడా నువ్వు గోల్డ్ అటు ఇటు రైట్ సైడు లెఫ్ట్ సైడ్ ఉన్న షాప్స్ అన్నీ కవర్ చేసి ఇంటికైతే బయలుదేరిపోతున్నామండి. మా హన్నును వాళ్ళ డాడీ అయితే ముందు వెళ్తున్నారనమాట. ఆడవాళ్ళం అంటే అంతే కదండి, గోల్డ్ షాప్ వదిలి రావాలనిపించట్లేదు. వీళ్ళిద్దరికీ కూడా హన్నుకి వాళ్ళ డాడీకి నేను వచ్చేసి ఒక గజం రెండు మూడు గజాల దూరంలోనే ఉండుంటాను. అంతే మెల్లగా నడుస్తున్నా గోల్డ్ షాప్లో వదిలి వెళ్ళాలనిపించక. బాగా లేట్ అయిపోయిందండి. ఇక్కడి నుంచి మా ఇంటికి టూ అవర్స్ అయితే జర్నీ ఉంటుంది. ఇప్పుడు టైం వచ్చేసి మేము బయ మేము బయలుదేరే టైం గోల్డ్ షాపుల దగ్గర నుంచి ఎయిట్ థర్టీ అండి. మా హస్బెండ్ అయితే అదే చెప్తున్నారు, పొద్దున్న ఇంటి దగ్గర సిక్స్ థర్టీకి అలా బయలుదేరాము, ఇక్కడే ఎయిట్ థర్టీ అయిపోయింది, ఇంక అసలు రావాలనిపించట్లేదు అని చెప్తున్నారు. అసలు మా ఆడవాళ్ళకి గోల్డ్ షాపులు చూడాలి అనిపిస్తుంది కానీ ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి అనిపించదు. అందులోనూ నేను ఒకదాన్ని అని చెప్పి చెప్తున్నా అనమాట. సో ఇక్కడ ఎయిట్ థర్టీ అంటే మన ఇండియన్ టైం వచ్చేసి one and half hour difference అండి. టెన్ ఓ క్లాక్ అవుతుంది అనమాట అవుతుందండి మన ఇండియా టైం వచ్చేసి. జనం చూసారా, ఎయిట్ థర్టీ అయినా ఇక్కడ ఇంకా ఏదో షాప్లో ఇప్పుడే ఓపెన్ చేసినట్లుగా అనిపించి జనాలు అయితే ఇంటికి వెళ్ళడానికి ఇష్టపడతలేదు. పొద్దున మేము వచ్చేటప్పుడు ఇవి లైట్స్ అన్నీ కూడా నార్మల్గా కనిపించినాయి అండి. ఇప్పుడు చూసారా కలర్ఫుల్గా లైటింగ్తో కనిపిస్తున్నాయి. చూడండి ఎంత చీకటి అయిపోయిందో, నేను ఈ వీడియోలో కూడా చూపిస్తాను. అన్నట్లు ఈ షాప్స్ అన్నీ కూడాను క్లోజ్ అయ్యేదానికి నైట్ ఇక్కడ one o'clock two o'clock అవుతుందంట. ఇక్కడ ప్రజెంట్ అయితే ఎయిట్ థర్టీ అంటున్నాను కదా, మేము ఇంటికి ఈ షాప్స్ దగ్గర నుంచి ఇంటికి వెళ్ళడానికి అయితే ఇంటికి వెళ్ళడానికి two and half hour journey పడుతుందండి.
గోల్డ్ షాప్ నుంచి మా.
ఇక్కడ చూసారా, మనమైతే బ్రిడ్జ్ కింద నుంచి రోడ్ పైకి అయితే ఎంట్రీ అవుతామన్నమాట. ఈ వే ఈ వే అయితే ఏదైతే ఉందో అదైతే నాకు బాగా నచ్చుతుందండి. అందరూ కూడా ఫుల్గా హ్యాపీగా నడుచుకుంటూ దీనిపై నుంచి వెళ్ళిపోతారనమాట. బాగా చీకటైపోయింది. మనం పొద్దునైతే లాంచీలో గోల్డ్ షాప్లో ఉన్న వైపుకి వచ్చాం కదా, ఇటువైపు నుంచి అటువైపుకి వెళ్ళాలన్నమాట మా ఇంటికి.